మండలంలో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా మిధాన్ తుఫాన్ను ఎదుర్కొన్నామంటే దానికి ముఖ్య కారణం మంత్రి నాదెండ్ల మనోహర్ అంటున్నారు తెనాలి తహసీల్దార్ kv గోపాలకృష్ణమూర్తి. vinodabharathi మాట్లాడుతూ మంత్రి మనోహర్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ సూచనలు ఇచ్చారని చెప్పి అన్నారు. ఇంకా ఏమన్నారో మీరు వినండి.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిన విషయమే, ఈ మోంతా తుఫాను సుమారుగా రెండు మూడు రోజులు మనల్ని అందరినీ కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ ప్రశాంతంగానే గడిచిపోయింది మన తెనాలి మండలంలో. మరి మీరందరికీ తెలుసు, ఎక్కడా కూడా మన తెనాలి మండలంలో ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగలేదు. అది ఒక విధంగా మంచి దేవుడి వరం అని చెప్పుకోవాలి. మరి సుమారుగా మనకి పెదరావూరు, మల్లెపాడు, కోపల్లె, సంగంజాగర్లమూడి, అంగలకుదురు, కొలకలూరు, నందివెలుగు, కంచెర్లపాలెం, జగ్గడిగుంటపాలెం ఇలా ఒక పది ఏరియాస్లో కొంచెం ఈ వర్షం, ఈ గాలికి మనం రిలీఫ్ సెంటర్స్ ఓపెన్ చేసాం. సుమారు నూట అరవై ఫ్యామిలీస్ని మరి మనం షిఫ్ట్ చేసాం రిలీఫ్ సెంటర్స్లో. రిలీఫ్ సెంటర్స్లో కావలసిన చక్కగా అన్ని అరేంజ్మెంట్స్ చేసాం. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరితో మాట్లాడినప్పుడు. మరి ఎక్కడా ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకుండా నడిచిందంటే మాత్రం ముఖ్యమైన కారణం మన గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. మరి వారు ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లు, జూమ్ కాన్ఫరెన్స్లు, వీసీలు తీసుకుంటూ మరి ఎక్కడ ఏమి జరుగుతుందని అనుక్షణం మమ్మల్ని గైడ్ చేశారు. మరి ఫీల్డ్ లెవెల్లో సబ్ కలెక్టర్ గారు మేడం సంజనా సింహ మేడం గారు ఎక్కడికంటే అక్కడికి అర్ధరాత్రి కూడా పరిగెత్తుకుంటా వచ్చి మరి ప్రతి ఫీల్డ్లోనూ ప్రతి క్షణం ఉండి ఎప్పటికప్పుడు గైడ్ చేశారు. ఇక మీ అందరికీ తెలుసు, మన గౌరవనీయులైన కలెక్టర్ మేడం గారు మొన్న త్రీ డేస్ బ్యాక్ కొలకలూరు గ్రామం విజిట్ చేసి అక్కడున్న కొమ్మమూరు కెనాల్ మీద బండి మీద ఉన్న వాళ్ళని కూడా తరలించమని చెప్పారు. మరి అనుక్షణం కూడా ఎప్పటికప్పుడు అవర్లీ బేసిస్లో మాకు టెలికాన్ఫరెన్సుల ద్వారా మా కలెక్టర్ గారు, మరి మా గౌరవనీయులైన జాయింట్ కలెక్టర్ గారు అశుతోష్ శ్రీవాస్తవ్ గారు కూడా మరి నిన్న రాత్రి అయితే మరీ అసలు నిద్రపోకుండా రాత్రి ఒంటి గంటకి రెండింటికి కూడా కాల్స్ చేసి మమ్మల్ని గైడ్ చేయడంలో ఈ ఈ ప్రధానంగా ఇంత సిచ్యువేషన్ని, ఇంత మోంతా తుఫాన్ని ఎదుర్కోగలిగామంటే మాత్రం అధికారులు అనుక్షణం గైడెన్స్ ఇవ్వబట్టి, సపోర్ట్ చేయబట్టి. మరి మంత్రి గారు కూడా ఇప్పుడు ఇంకొక అరగంట క్రితం కూడా చేశారు. మనం ఎవరైతే మనం రిలీఫ్ సెంటర్స్లో వాళ్ళని అరేంజ్ చేశామో వాళ్ళందరికీ ఫెసిలిటీస్ విషయంలో కానీ, మరి వాళ్ళందరికీ ఇప్పుడు ఒకవేళ మనం సెంటర్ క్లోజ్ చేస్తే వాళ్ళని పంపించేటప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్ విషయంలో కానీ కొంచెం కేర్ తీసుకోవాలి అనేది మన మంత్రి గారి తాపత్రయం. అందులో భాగంగానే మేము మనకి మండలంలో ఎంపీడీఓ గారు మరి స్పెషల్ ఆఫీసర్గా D M civil supplies madam Tulasi madam ఉన్నారు. మరి వారు మన త్రీ డేస్ బ్యాకే ఇక్కడ అందరం కలిసి మేము ఆల్ డిపార్ట్మెంట్స్తో సుమారుగా ఈ ఆపరేషన్లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అన్నీ, R W S, medical and health, veterinary assistants అందరూ ఆల్ డిపార్ట్మెంట్, మెయిన్గా జిఎస్డబ్ల్యూఎస్, విఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు మరి రాత్రి పగలు కృషి చేశారని చెప్పాలి. ఒక విధంగా వీరు సరిగ్గా నిద్రపోయినా పోకపోయినా ప్రజలకు ఎక్కడ అసౌకర్యంగా కలగకుండా చూసుకోవాలి అని మరి మంత్రి గారు, మన పైన కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టు అన్నీ సవ్యంగా జరిగాయి. అర్బన్లో మున్సిపల్ కమిషనర్ గారు టేక్ కేర్ చేశారు, రూరల్లో మేము చూసాం. మరి వీటన్నిటి వల్ల ఈరోజు సక్సెస్ఫుల్గా ఈ తుఫాన్ ఎదుర్కొన్నామని చెప్పగలను.
సార్, ఎక్కడ
ఇల్లు కూలిపోవడం అనేది ఎక్కడా జరగలేదండి. ఒక్కచోట గుడివాడలో మాత్రం ఒక చెట్టు కాంపౌండ్ వాల్ మీద పడింది, దానివల్ల కూడా పెద్దగా ఏమీ ఇబ్బంది జరగలేదు. అర్బన్లో వచ్చేప్పటికి ఎన్వీఆర్ కాలనీలో ఒక షార్ట్ సర్క్యూట్ వల్ల కొంచెం ఇంట్లో ఉన్న వస్తువులు కొద్దిగా పార్ట్లీగా ఇబ్బంది అయింది, అంతే తప్ప ఎక్కడా కూడా ఎటువంటి ఆస్తి నష్టం జరగలేదు. ఇకపోతే అగ్రికల్చర్ డ్యామేజెస్ అంటారా, ఇది మనం ఇక ఈ రోజు నుంచి ఇప్పుడు ప్రజెంట్ మనం ఎంతసేపు రిలీఫ్ సెంటర్స్ మీద ఆపరేట్ చేస్తూ ఉన్నాం. రేపటి నుంచి అగ్రికల్చర్ డ్యామేజెస్ మీద కన్సర్న్ టీమ్స్ అన్నీ వర్క్ చేసి దానికి కూడా నివేదికలు పంపిస్తాం.
ధరల నియంత్రణ కూడా మీరు ప్రత్యేకంగా మీరు నిన్న పరిశీలించారంట, అది కూడా కంట్రోల్ చేయడానికి.
అది వాస్తవంగా మన మీడియా మిత్రులకే ధన్యవాదాలు తెలియజేయాలి ఈ విషయంలో. మన మన పబ్లిక్ కంప్లైంట్ రావడంతో కొంచెం మంత్రి గారి నియోజకవర్గం ఇది, మరి మరి మేము చాలా జాగ్రత్తగా ఉండాలని, ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలని భావించే సారు మమ్మల్ని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ ఉంటే మరి ఎవరో కొంతమంది వ్యక్తుల స్వార్థం కోసం మరీ నిత్యావసర సరుకుల దగ్గర పేద ప్రజలు, మరి మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండకూడదని మరి పరిశీలించాం. రాబోయే రోజుల్లో వాటన్నిటిని సరిదిద్దుతాం.